కేంద్రంలోని SR&BGNR కాలేజీ మైదానంలో ఇవాళ సాయంత్రం hmtv ఆధ్వర్యంలో bathukamma సంబురాలు నిర్వహించనున్నారు. ఈ ప్రకృతి పండగ మహాక్రతువు ఖమ్మంలో జరుగుతుండటంతో స్థానిక వాసులంతా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు పలు సాంస్కృతిక కార్యక్రమాలు, దేవీ పూజలో భాగంగా సామూహిక లలిత సహస్రనామ పారాయణం, నవరాత్రి ఉత్సవాల గొప్పతనం తెలిపే ప్రవచనాలు, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల ప్రతిబింబంగా నిలిచే bathukamma సంబరాలు జరుపుతారు. అత్యంత వైభవోపేతంగా జరిగేలా ఆడబిడ్డల పండుగకు అన్ని ఏర్పాట్లు సిద్ధమయ్యాయి. ఇక అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, అక్కడ పరిస్థితులు ఏమిటి వివరించడానికి మా ఖమ్మం కరస్పాండెంట్ రవికిరణ్ లైవ్లో అక్కడి నుంచి అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రవి, ప్రస్తుతానికి ఏర్పాట్లు ఎలా చేశారు? అలాగే పుర ప్రముఖులు కావచ్చు, అలాగే కాస్త సెంటిమెంట్గా భావించే పండితులు కావచ్చు, లేకపోతే ప్రవచనకర్తలు కావచ్చు, ముఖ్యంగా ఆడబిడ్డలు కావచ్చు, వీళ్ళంతా ఏం చెప్తూ ఉన్నారు? చాలా అద్భుతమైన సంబరం ఇది.
యారమణ బాబు, ఖమ్మం జిల్లాలో ఎప్పుడు లేనంతగా hmtv ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున శ్రీదేవి నవరాత్రి ఉత్సవాలు ఏ విధంగా జరుగుతాయి, అలాగే ప్రత్యేక పూజలు ఉన్నాయి, అలాగే bathukamma సంబరాలు కూడా జరుగుతున్నాయి. ప్రస్తుతం దానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే చివరి దశకు చేరుకున్నాయి. మరొక 2-3 గంటల్లోనే పూర్తి స్థాయిలో ఈ ప్రాంతమంతా కూడా మహిళలతో నిండిపోనుంది. పెద్ద ఎత్తున లలితా సహస్రనామంతో పాటు స్థానికంగా ఉన్నటువంటి అయ్యగారులతో అలాగే ప్రవచనాల కార్యక్రమం కూడా ఉంది. అలాగే bathukamma సంబరాలు కూడా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు తెలిపే విధంగా పెద్ద ఎత్తున bathukamma సంబరాలు కూడా ఉన్న నేపథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి మహిళలు అయితే అన్ని డివిజన్ల నుంచి కూడా వస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా చాలా ప్రాంతాల నుంచి కూడా భజన బృందాలు, కోలాట బృందాలు, అలాగే చెక్క భజన బృందాలు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నాయి. దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే hmtv ఆధ్వర్యంలో ముమ్మరంగా చేయడం జరిగింది. అలాగే సెక్టార్ల వైజ్గా కూడా పాసులు ఇప్పటికే ఇవ్వడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు, స్థానిక ఉన్నటువంటి ప్రజలు, అలాగే ముఖ్య అతిథులుగా వస్తున్నటువంటి మంత్రులు కావచ్చు, అందరూ కూడా వచ్చే అవకాశం ఉన్నంత ఇప్పటికే బందోబస్తు పరంగా కూడా పోలీసులు కూడా సహకరిస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు చూసేందుకు వచ్చారు. వాళ్ళతో మాట్లాడదాం. ఎట్లున్నాయమ్మా ఏర్పాట్లు, ఎప్పుడు వస్తున్నారు మీరు?
చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి ఏర్పాట్లు. ఇంతకుముందు ఎప్పుడు ఎవరూ చేయలేదండి ఇటువంటి ఏర్పాటు. చాలా ఆనందంగా కూడా ఉంది. ఈ ప్రోగ్రాం కోసం మేము కూడా మా వంతు సహాయం చేద్దామని చెప్పేసి వచ్చాము. అసలు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత మా సహాయం ఏం అవసరం లేదండి. hmtv వారు చాలా బాగా చేస్తున్నారు మన మహిళల కోసం ప్రత్యేకించి. కొంచెం దూరం అనుకోకుండా, కష్టం అనుకోకుండా అందరూ త్వరగా తరలి వస్తే వరుణదేవుడు కూడా కొంచెం ఇప్పుడు చాలా చల్లబడింది. మన కోసమే అనుకుంటా వాతావరణం చాలా కూల్. జయప్రదం చేయండి. దేవి పూజ, అలాగే లలితా సహస్రనామ పారాయణము.
hmtv Shri Chaitanya వారి ఆధ్వర్యంలో చాలా అంగరంగ వైభవంగా కనివిని ఎరుగుని స్థాయిలో తెలంగాణ పండుగ అయినటువంటి bathukamma సంబరాలు కొద్దిసేపట్లో ఇంకొక 2 అవర్స్లో ప్రారంభం కాబోతున్నాయి. సో ఈ ఏర్పాట్లు చూస్తే ఇంతవరకు ఖమ్మం డిస్టిక్ లో ఎవరు ఈ స్థాయిలో ఏర్పాట్లు చేయలేదు.
ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజలు, మహిళలు అందరూ తరలొచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నామండి. Thank you.
మీరు చెప్పండి సార్, ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లున్నాయి సార్ ఏర్పాటు?
ఈరోజు ఖమ్మం జిల్లాలో జరుగుతున్న ఈ bathukamma సంబరాలు ఆడపడుచులకు ప్రతీక అయిన పండుగ bathukamma పండుగ. ఈ bathukamma పండుగను ఖమ్మం జిల్లాలో చాలా సంవత్సరాల నుంచి మన hmtv ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా hmtv ఆధ్వర్యంలో భారీ స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. hmtv మరియు Shri Jayavilasini developers and construction private limited సంయుక్త ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ bathukamma సంబరాలకి ఖమ్మం జిల్లా ఆడపడుచులందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మా తరపున అందరినీ కోరుతున్నాం.
ఇది మనం చూడొచ్చు, ఇప్పటికే స్టేజ్కి సంబంధించినటువంటి కింద మ్యాటింగ్ కావచ్చు అన్ని కూడా ఏర్పాట్లు చేసే కొంత వాతావరణం కూడా చల్లబడ్డ నేపథ్యంలో స్థానికంగా ఉన్న మహిళలు అయితే పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. డివిజన్ల వాళ్ళ కూడా వారికి కూడా ఇప్పటికే సోషల్ మీడియా గ్రూపుల వారీగా పెద్ద ఎత్తున అందరూ తరలి వచ్చే అవకాశం ఉంది. ఏర్పాట్లు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ప్రజాప్రతినిధులు కావచ్చు, ముఖ్య నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, bathukamma సంబరాలు కూడా పాల్గొనేందుకు ఇక్కడికి వస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. Ramana Babu.
Okay, thank you Ravi.